అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 68వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. తండ్రి మాటకు ఊకొడుతుంది బుజ్జిది. నయన నవ్వుకుని వెయిట్ చేస్తుంటాం నేను నీ బేబీ, బాయ్ నీల్ అని కాల్ కట్ చేసేసింది. అంతే, కాల్ కట్ అవ్వగానే ఫ్లోర్ పగిలిపోయేలా అరిచింది నయజ్ఞ. నాన్న కూచి అని ఎత్తుకుని కిందకు తీసుకుని వచ్చింది నయన. పాప ఏడుపుకి మధు గారు, మహేంద్ర గారు, నాయక్ అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది నయనా అని మధు గారు అడిగితే, డాడీ కావాలని ఏడుస్తోంది అత్తమ్మ అని నయన అంటే, ఇలా ఇవ్వమ్మా అని పాపని తీసుకున్న మహేంద్ర గారు, నేను బయటకు వెళ్తున్నాను, 1 అవర్లో వచ్చేస్తామని డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తే వెళ్ళి పాపతో కూర్చున్నారు మహేంద్ర గారు. పాప కార్ని చూడగానే ఏడుపు ఆపేస్తే నయన నోటి మీద చెయ్యేసుకుని చూస్తుంటే మధు గారు నవ్వుతూ, దానికి కార్స్ అంటే ఇష్టం కదా, నువ్వు కూడా వెళ్ళు నయనా, లేట్ అవుతోంది కదా అని మధు గారు అంటే, బాయ్ అత్తమ్మ అని తన థింగ్స్ తీసుకొని నాయక్ కార్ డోర్ ఓపెన్ చేస్తే వెళ్ళి కూర్చుంది నయన. ముంతాజ్తో టచ్లో ఉన్న నయన వాట్సాప్లో కాసేపు చాట్ చేసి హాస్పిటల్ రాగానే కార్ దిగి లోపలికి వెళ్ళిపోయింది. ఈవినింగ్ వరకు బిజీ షెడ్యూల్లో గడిపిన నయన ఈవినింగ్ లాస్ట్ కేసు కూడా అటెండ్ అయిపోయి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే, doctor Nayana Yagnesh one more important appointment ఉందని దివ్య కాబిన్లోకి వస్తూ అంటుంది. నో దివ్య, మార్నింగ్కి చేయించేయి, నేను వెళ్ళాలని అంటుంది నయన. ఇంపార్టెంట్ అని చెప్తున్నాను కదా అని దివ్య అంటే, ఇంకా తన ఒంటి మీద ఉన్న వైట్ కోట్ని చూసుకొని సరే లాస్ట్ ఇదే అని చైర్లో కూర్చుంది నయన. దివ్య నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోతే నయన ఎదురుగా ఒక విగ్రహం కూర్చున్న మొబైల్లో నీల్ మెసేజ్ చెక్ చేస్తున్న నయన ఎన్న ప్రాబ్లం అని అడుగుతుంది. నయననే నవ్వుతూ చూస్తూ హార్ట్ బీట్ రైజ్ అవుతుంది డాక్టర్ కుట్టి, అసలు నా మాట వినటం లేదు, మీరే ట్రీట్మెంట్ ఇవ్వాలని అన్నాడు నీల్. నీల్ గొంతుకు తలెత్తి పైకి చూసింది నయన. ఎదురుగా లైట్ క్రీమ్ కలర్ షర్ట్లో ఉన్న నీల్ని చూసి కళ్ళు పెద్దవైతే నీల్ అని అంటూ చైర్ నుండి పైకి లేచింది నయన. నవ్వుతూ పైకి లేచాడు నీల్. పరుగున అతన్ని వచ్చి హత్తుకుంది నయన. 3 రోజుల బెంగపోయేలాగా గట్టిగా హత్తుకుంది నయన. నయన చుట్టూ నీల్ చేతులు చుట్టుకుంటే మమ్మీ అన్న కూతురు పిలుపుకి దూరం జరిగితే దివ్య చేతిలోని నయజ్ఞ పరిగెత్తుకుంటూ వచ్చింది. దివ్య నవ్వుతూ బాయ్ అని వెళ్ళిపోతుంది. ఎప్పుడొచ్చావని నయన అడిగితే జస్ట్ now, ఇంటికి వెళ్ళి నీకోసం వచ్చాను ఇక్కడికి, కమ్ అని అంటూ నీల్ కూతుర్ని ఎత్తుకుని చెయ్యి చాపితే ఒక్క నిమిషం అని మాస్క్ తీసేసి ఆఫ్రాన్ని చేతిలోకి తీసుకొని తన మొబైల్ బ్యాగ్ తీసుకొని నీల్ చేతిని ఖర్చుకుంది నయన. నవ్వుతూ ముందుకు నడిచాడు నీల్. కార్ డ్రైవ్ చేస్తుంటే నయన ఒడిలో కూర్చున్న కూతురు తల్లి చేతులను స్టెథోస్కోప్తో ఆడుకుంటోంది. మిస్ అయ్యాను రావణ్ అని నీల్ భుజం మీద తలవాల్చింది నయన. మీటూ అని స్పీడ్ పెంచితే ఎందుకు ఇంత స్పీడ్ అని అంటుంది నయన. నయన వైపే చూస్తూ త్వరగా వెళ్ళాలి, ఇంపార్టెంట్ వర్క్ ఉందని అంటాడు నీల్. నీల్ మాటల్లో అర్థం బోధపడితే టయర్డ్గా ఉన్న నీల్ ఫేస్నే చూసి టయర్డ్ అయ్యావా నీల్ అని అడుగుతుంది నయన. లేదు, ఇప్పుడు అవ్వాలని అన్నాడు నీల్. నీల్ అని సిగ్గుతో అతని మెడవంపుల్లో మొహం దాచుకుంది నయన. మెన్షన్ ముందు కారు ఆగితే నయన పాపనెత్తుకుని లోపలికి నడిచింది. నీల్ నయన థింగ్స్ అన్నీ తీసుకొని నడిస్తే డిన్నర్ నాన్న లేట్ అయ్యిందని అంటారు మధు గారు. పైకి బెడ్రూమ్కి పంపు మామ్ అని కూతుర్ని ఎత్తుకుని బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు నీల్. నయన కూడా బెడ్రూమ్కి నడిచి ఫ్రెష్ అయ్యి నీల్కి ఇష్టమైన బ్లాక్ కలర్ శారీ కట్టుకొని అర్ధ గంటలో అప్సరసలా రెడీ అయ్యి బెడ్రూమ్లోకి నడిచింది. ముక్కుని మత్తుగా తాకిన పరిమళానికి కూతురికి బుజ్జి బుజ్జి ముద్దలు తినిపిస్తున్న నీల్ నయననే చూశాడు. నలుపునంతా కూడా తన ఒంటికే పూసుకొని ఉన్నట్లుగా ఉన్న ఆమెను చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు నీల్. నాకు తినిపించు నీల్ అని అంటూ ఎదురుగా వచ్చి కూర్చుంది నయన. ఆమెను చూస్తూ తినిపిస్తూ నయననే చూస్తూ ఉన్నాడు నీల్. ఏంటో నన్నేదో కొత్తగా చూస్తున్నట్టుగా చూస్తున్నావని నయన అంటే, ఏమో కొత్తగా కనిపిస్తున్నావే ఐపాప అని కూతురికి తినిపించడం అవ్వడంతో ఎత్తుకొని కిందకు వెళ్ళిపోతాడు నీల్. ఎక్కడికి అనుకుంటూ గదిలోనే ఉండిపోయిన నయన నీల్ మొబైల్ వైబ్రేట్ అవుతుంటే చేతిలోకి తీసుకొని చూస్తుంది. మామ్ నయజ్ఞను నీతో పడుకోబెట్టుకోండి అని నీల్ అంటే మధు గారు మనవరాలిని తీసుకొని డిన్నర్ చేశారా నాన్న అని అడుగుతుంది. గుడ్ నైట్ మామ్ అని నీల్ పైకి వెళ్ళిపోతే తలుపు వేసి మనవరాల్ని మధ్యలోకి వేస్తారు మధు గారు. మహేంద్ర గారు మనవరాల్ని జోకొడుతూ ఉంటే నిద్ర కళ్ళతో లేచి మహేంద్ర గారి పొట్ట ఎక్కి గుండెల మీద పడుకుంటుంది నయజ్ఞ. నా బంగారం అని మహేంద్ర గారు మురుస్తూ ఉంటే తననే చూస్తున్న భార్యను చూసి ఏమోయ్ అలా చూస్తున్నావని అడుగుతారు. ఏం లేదు, మీ మనవరాలు ఎక్కడ లేడీ డాన్లా అందరినీ భయపెడుతుందో అని చూస్తున్నానని మధు గారు అంటే, భయం అంటే ఏంటో తెలియకుండా నా మనవరాల్ని నేను పెంచుతాను, చూస్తూ ఉండు మధు అని పడుకోమని మహేంద్ర గారు అంటే నిట్టూర్చి సరిపోయిందని అనుకొని పక్కనే పడుకొని లైట్స్ని ఆన్లో ఉంచుతారు మధు గారు. గదిలోకి వెళ్ళిన నీల్ డోర్ని క్లోజ్ చేస్తూ నయనను చూసి ఏంటి స్పై చేస్తున్నావా అని అడుగుతాడు నీల్. నయన చేతిలోని నీల్ మొబైల్ పక్క నుంచి నీ మీద నాకు నమ్మకం ఉంది నీల్, నిన్ను ఈ లోకంలో నేను తప్ప ఇంకెవరూ భరించలేరని అంటుంది నయన. నవ్విన నీల్ అచ్చా అని దగ్గరకొచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. నిజమే కదా రావణ్ అని నయన గుర్రుగా చూస్తుంది. నయన చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కున్న నీల్ నిజమే అని ఆమె జుట్టుని వెనక్కి నెట్టి మెడ వంపుల్లో డీప్గా స్మెల్ చేస్తూ I love your natural fragrance అని అన్నాడు నీల్. నాకు మాత్రం నీ పెర్ఫ్యూమ్ స్మెల్ బాగా నచ్చుతుంది నీల్, బాగుంటుంది. ఆ రోజు వర్షంలో నాకు లిఫ్ట్ ఇచ్చినప్పుడు నీకంటే ముందుగా నీ స్మెల్నే నన్ను తాకిందని అంటుంది నైనా. నవ్విన నీల్ నడుము చుట్టూ చేతులేసి నాకు ఈ బేబీ డాల్ కంటే పెళ్ళవక ముందు బేబీ డాల్నే బాగా నచ్చింది. అడగకుండానే ముద్దులు పెడుతూ బాగా కోఆపరేటివ్గా ఉండేది, పెళ్ళయ్యాకే బాగా పిసినారి అయ్యిందని అంటాడు నీల్. నీల్ని గుర్రుగా చూసి మెడ మీద కొరుకుతుంది నయన. రాక్షసి అని అంటూ నొప్పికి కళ్ళు మూసుకొని నీల్ నడుముని కస్తీరా నలిపేసి ఆమెతో అరిపించిన నీల్, పిన్ ఎందుకు పెట్టుకున్నావే అని అంటూ పిన్ ఎక్కడుందో వెతుక్కొని తీస్తూ అన్నాడు నీల్. నయన నీల్ షర్ట్ బటన్స్ని పీకుతూ మెడ వంపుల్లో మొహం పెట్టుకొని గట్టిగా హత్తుకుంటుంది నయన. నయన చుట్టూరా నీల్ చేతులేసి వీపు మీద పెదవుల ముద్రలు వేస్తూ ఉంటే నీల్, అప్ప అగ్రహారానికి ప్రెసిడెంట్ అయ్యారు తెలుసా, సహస్ర కూడా మంచి కాలేజీలో చదువుతోంది, అమ్మ పార్టీ చాలా happy, all because of you Neel అని అంటుంది నయన. నువ్వు హ్యాపీనా బేబీ డాల్ అని అడిగాడు నీల్. చాలా, నువ్వు దొరికేశావు కదా నీల్, ఇంకేం కావాలి నాకు అని నయన అంటే, నాకు మాత్రం చాలా కావాలి బేబీ, I'm so hungry, నువ్వే తీర్చాలని ఇద్దరి పెదవుల్ని ఒకటి చేశాడు నీల్. నయన నీల్ జుట్టులోకి చేతుల్ని జొనిపి ముద్దులో సహకరిస్తోంది ఇష్టంగా. తేనెలు నింపుకున్న పెదవుల్ని నయన ఇష్టంగా అందిస్తుంటే ప్రేమగా ముద్దాడిన నీల్ చీర కొంగును లాగేసి నడుము పట్టుకొని బెడ్ మీద కుదేశాడు. అబ్బా రావణ్ నా నడుము అని నయన కీచుగారిస్తే ముసలమ్మలా ఏంటే అని షర్ట్ బటన్స్ నీల్ తీస్తుంటే నయన బెదురు కళ్ళతో చూస్తూ జెంటిల్ టచ్ మర్చిపోకూడదని మూతి ముడిచి అంటుంది. ఈరోజు మర్చిపోతానని నయన గుండెల్లో డైనమైట్లు పేల్చి ఆమె పెదాలను కసిగా అందుకొని ఒంటి మీద వలువలను దూరం చేస్తూ ఆమెను కొద్ది కొద్దిగా ఆక్రమించుకుంటాడు. పిడికిట్లో ఉన్న నడుముని నలిపేస్తూ నీల్ పంటిఘాట్లకు బలి చేస్తూ నయనను నయన చేత కేకలు పెట్టించిన నీల్ ఇష్ అరవకే అని అంటూ ఇద్దరి పెదాల్ని మళ్ళీ అందుకొని ఆమెను ఆక్రమించుకున్నాడు నీల్. ఆమె చేతులు స్విచ్ బోర్డ్ వైపు వెళ్తూ ఉంటే లైట్ ఉండనీవే అని అంటూ ఆమెను ఆశాంతం ఆక్రమించుకుంటున్న ముద్దాడుతూ నీల్ నయన పెడుతున్న గోటి గిచ్చులతో అలసి చెమటలతో తడిచిన దేహంతో నయన నుదుటి మీద ముద్దిచ్చాడు నీల్. కళ్ళు నీరసంతో మూతలు పడుతుంటే రావణ్ ఎందుకురా నేనంటే నీకంత పగ అని తిట్టుకుంటూ నిద్రలోకి జారితే ప్రేమ చూపించినా తీసుకోవడం రాదే నీకు అని దగ్గరికి లాక్కున్నాడు నీల్. నీల్ గుండెల్లో గువ్వలా ఒదిగిన నయన మరుసటి రోజు బెడ్కు న్యాయం చేస్తూ 9 దాటినా లేవదు. చూసి చూసి నీరసం తెచ్చుకున్న నీల్ బ్రేక్ఫాస్ట్ జ్యూస్ గ్లాస్ తీసుకొని ఏయ్ లెగవే అని పిలుస్తాడు నీల్. బాడీ కొంచెం తేడా కొడుతుంటే బ్లాంకెట్ తీసి చేయి పెట్టిన నీల్కు ఒళ్ళు కాలిపోతూ తెలుస్తుంది. నిట్టూర్చిన నీల్ హాస్పిటల్కి కాల్ చేసి డాక్టర్ని రమ్మని కాల్ చేస్తాడు. ఆ లోపు నయనని ఎత్తుకొని వాష్రూంలో దింపిన నీల్ మొహం కడిగి డ్రెస్ తొడిగి మళ్ళీ ఎత్తుకొని వచ్చి బెడ్ మీద వదులుతాడు. కళ్ళు మూతలు పడుతుంటే నీల్ పొట్టలో ఆమె మొహం దాచుకొని చలిగా ఉంది రావణ్, నన్ను హక్ చేసుకో అని అంటుంది నయన మెల్లిగా. నయన చుట్టూరా చేతులేసి హత్తుకున్న నీల్ సారీ బేబీ డాల్, నీ బాడీ నన్ను బేర్ చేయలేదని తెలిసి కూడా హైపర్ అయ్యానని నీల్ అంటూ ఉంటే డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వినిపిస్తుంది. నయనను బెడ్ మీదకు చేర్చి డోర్ ఓపెన్ చేసిన నీల్కు డాక్టర్తో పాటు తల్లి కూడా కనిపిస్తే ఏమైందన్న డాక్టర్ వచ్చారని అడుగుతుంది. నయనకు ఫీవర్ మామ్ అని కూతుర్ని ఎత్తుకొని చూడమని డాక్టర్కి చెప్తాడు. చెక్ చేసి లో బీపీ, నార్మల్ ఫీవర్ అంతే అని చెప్పి ఇంజెక్షన్ వేసి మెడిసిన్ ఇస్తూ ఏదైనా లైట్గా ఉండే ఫుడ్ తిన్నాక ట్యాబ్లెట్స్ వేయండి అని అంటుంది లేడీ డాక్టర్. Thanks చెప్పి మనీ ఇచ్చి పంపించేశాడు నీల్. మధు గారి లైట్గా ఉండే ఫుడ్ ప్రిపేర్ చేస్తే నయనను లేపి బెడ్ రెస్ట్ కానిచ్చి తినిపిస్తూ నీరసంగా ఉన్నామని చూసి నిన్న ఎందుకు ఎక్కువగా వర్క్ స్ట్రెస్ తీసుకున్నావని అడుగుతాడు నీల్. అలాంటిదేమీ లేదు నీల్, నీతో ఎర్లీగానే వచ్చేసాను కదా అని నైనా అంటే అబద్ధం చెప్పకు నైనా, ఆఫ్టర్నూన్ నువ్వు లంచ్ కూడా స్కిప్ చేసి మరీ పేషెంట్స్ని అటెండ్ అయ్యావని నీ ఫ్రెండ్ దివ్య నాకు చెప్పింది. ఇదే లాస్ట్ టైం, ఇంకోసారి డ్యూటీ పేరుతో నెగ్లెక్ట్గా ఉంటే నేనే పచ్చడి చేస్తాను గుర్తుపెట్టుకో అని తినిపించేసి పైకి లేచాడు నీల్. నీల్ చేతిని పట్టుకొని సారీ నీల్, నిన్న సీనియర్ న్యూరో సర్జన్ లీవ్లో ఉన్నారు, అందుకే నాకు ఎక్కువ ప్రెషర్ పెరిగింది. పాపం వచ్చిన వాళ్ళని అలా ఎలా వెనక్కి పంపను, అందుకే నేనే అటెండ్ అయ్యానని అంటుంది నయన. ట్యాబ్లెట్స్ని తీసి ఆమెకు ఇచ్చి నీల్ రెస్ట్ తీసుకోమని ఏసీ తగ్గించి పాప కోసం వెళ్ళిపోయాడు నీల్. బెడ్ మీద నీరసంతో అలా పడుకుండిపోయింది నయన. ఆఫ్టర్నూన్కి తనకు ఫీవర్ తగ్గితే కూతుర్ని చూసుకుంటూ నయనం చూసుకుంటూ గది దాటాడు నీల్. ఈవినింగ్ ఫ్రెష్ మార్నింగ్ చెయ్యని పూజ కూతుర్ని ఎత్తుకొని మిస్ అయిన బంగారం అని నయన అంటుంటే యాక్టివ్గా ఉన్న నయన మొహాన్ని చూసి కాఫీ అని అడుగుతాడు నీల్. 2 minutes అని కూతురితో పాటు కిచెన్లోకి నడిచిన నయన కూతురికి ఫ్రూట్స్ కట్ చేసి బౌల్లోకి వేసిస్తే తనకున్న లేత పళ్ళతో కసాబిసా నములుతుంది బుజ్జిది. కాఫీ కప్ తీసుకొని నీల్ చేతికిచ్చి వెళ్తుంటే చేయి పట్టుకొని ఆపిన నీల్ ఇంకెప్పుడే నువ్వు స్ట్రాంగ్ అయ్యేదని అడుగుతాడు. నువ్వు నన్ను నలపనప్పుడు అవి అసలు చేతులేనా, కాస్త కూడా సున్నితత్వం లేదురా నీకు అని అంటుంది బాధగా నైనా. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నీతో నాకు బోలెడు ప్లాన్స్ ఉన్నాయి బేబీ, don't disappoint me అని అంటూ స్టైల్గా కాఫీ తాగుతూ కూతురు పక్కన కూర్చున్నాడు నీల్. నీల్ మాటలకు అర్థం ఏంటో అని ఆలోచిస్తూ బుర్రను అరగదీస్తూ ఉంది నైనా. రోజులు గడుస్తూ ఉన్నాయి. సహస్ర కూడా అక్క నడిచిన బాటలోనే ఎంబీబీఎస్ఏ చేస్తోంది. శైలేంద్ర గారు అగ్రహారానికి పెద్ద దిక్కుగా అయ్యారు. పార్టీ కొన్ని రోజులు మ్యాన్షన్లో, మరికొన్ని రోజులు అగ్రహారంలోనే రోజులను బిందాస్గా స్పెండ్ చేస్తూ ఉంది. నీల్తో కూతురుతో కూడా క్షేమంగా బయట పడటంతో సుమిత్ర నోములు నోచుకోవడం నుండి మొక్కిన మొక్కులు ఒక్కొక్కటిగా తీరుస్తూ బిజీ అవుతుంది. నయన హాస్పిటల్కు వెళ్ళడం వల్ల తనలో భయం పోతే మెల్లిగా సర్జరీస్ చేయడం మొదలుపెట్టింది. నీల్ తనకి ఎదురు తిరిగిన వాళ్ళని క్లియర్ చేస్తూ ఆసిఫ్కు రెస్ట్ ఇచ్చాడు. హాస్పిటల్లో డ్యూటీ అవ్వడంతో నీల్కు కాల్ చేసింది నయన. నయన వచ్చేస్తున్నాను 10 minutes అని నాయక్కు సైగ చేశాడు నీల్. అవతలి వాడి బొక్కలు విరగ్గొడుతున్న నాయక్ నీల్ సైన్కు వాడి నోట్లో హ్యాండ్ కర్చీఫ్ నొక్కి చేత్తో గట్టిగా నోరు మూశాడు నీల్. ఏంటి పక్కన సౌండ్ అని నయనా డౌట్గా అడిగితే ట్రాఫిక్లో ఉన్నాను బేబీ డాల్, వచ్చేస్తున్నాను, నీ క్యాబిన్లోనే ఉండు, వచ్చాక మెసేజ్ చేస్తానని అబద్ధం ఆడి కాల్ కట్ చేసిన నీల్ ఉఫ్ అని ఊపిరి తీసుకుంటే నాయక్ నవ్వుతూ బాయ్ మీరు మేడంకు భయపడుతున్నారా అని అడుగుతాడు. పని చూడు నాయక్ అని కసిరాడు నీల్. అవతలి వాడి ఒంట్లో ఉన్నవి విరవకుండా ఉన్న ఎముకలను కూడా విరిచేసే పనిలో పడిన నాయక్ నీల్ తనే డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు. బయట వచ్చిన పేషెంట్స్తో మాటలు చెప్తూ కూర్చున్న నయనకు నీల్ కార్ సౌండ్ వినిపించగానే లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి కారులో కూర్చుంటుంది నయన. నీల్ కార్ని స్టార్ట్ చేసి యూటర్న్ తీసుకుంటుంటే ఇంత లేట్ ఏంటి నీల్ అని అడుగుతుంది దబాయిస్తూ నయన. ఏం లేదు, జస్ట్ పని మీద బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది, how is your day అని నీల్ అడిగితే మార్నింగ్ జరిగింది మొదలుకొని ఇప్పుడు నీల్ వచ్చే వరకు తానేం చేసిందో నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటుంది నయన. 10 మాటలు కూడా పొదుపుగా వాడే నీల్కు గలగల పారే నదిలా మాట్లాడుతున్న నయనం చూసి నవ్వొస్తే చిన్నగా నవ్వుకుంటాడు నీల్. ఇంటికి వెళ్ళగానే తండ్రి కాళ్ళని కూతురు చుట్టేస్తూ daddy where are you going అని సీరియస్గా అడుగుతుంది నయజ్ఞ. సమ్ వర్క్ బేబీ అని ఎత్తుకొని నీల్ లోపలికి నడిస్తే నయన తన థింగ్స్ తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఓపిక లేక బెడ్ మీద వాలిపోతుంది. పాపని ఎత్తుకొని కాఫీ తీసుకొని బెడ్రూమ్కి వెళ్ళిన నీల్కు నయన బెడ్ మీద నిద్రపోతూ కనిపిస్తే కూతుర్ని కిందకు దించి తల నిమిరి చేతిలో అలాగే పట్టుకున్న యాఫ్రాన్ తీసి టేబుల్ మీద ఉంచి నయనను చూస్తాడు నీల్. పెద్ద కళ్ళు, చిట్టి ముక్కు, ఆ ముక్కుకి అంతే చిన్న ముక్కు బుడక, ఎర్రటి పెదవులు చూస్తే కొద్దీ చూడాలనిపించే ముగ్ధ మనోహర రూపంతో వంపు తిరిగిన నడుముతో కనిపిస్తున్న నయన రూపాన్ని మనసారా చూసుకొని నుదుటి మీద కిస్ చేస్తే డాడీ నాకు కిచ్ అని వస్తుంది బుడ్డది. నీల్ నవ్వుకుంటూ సేమ్ లైక్ your mummy అని కిస్ ఇచ్చి మమ్మీ టైర్డ్ అయ్యింది ఆడుకో బంగారం అని అంటాడు నీల్. ఎవరితో ఆడుకోవాలి డాడీ you come అని అంటుంది నయజ్ఞ. తాతయ్య నాన్నమ్మ ఉన్నారు కదా వెళ్ళు వాళ్ళ దగ్గరికి అని అంటాడు నీల్. నేను మమ్మీ దగ్గర ఉంటాను అని చెప్తాడు. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల ఈ రొమాంటిక్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.